సిపిఎం పార్టీ కడప నగరంలో ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద ఇటీవల కాలంలో చాలా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తూ ఉంది. ఈ పోరాటాల నేపథ్యంలో ప్రజలు పడుతున్నటువంటి అనేక కష్టాలు సిపిఎం బృందం వెలుగులోకి తీసుకొచ్చింది. వీటితో పాటు నిన్న జరిగినటువంటి వర్ష ప్రభావం వల్ల నగరం అంతా అతలాకుతలం అయిపోయింది. రోడ్ల మీద మోకాళ్ళ లోతు నీళ్లు నిలబడేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు బయటికి రావడానికి కూడా తీవ్రమైనటువంటి కష్టాలు పడాల్సినటువంటి దుస్థితి కడప నగరంలో నెలకొని ఉంది. పేరుకు కార్పొరేషన్ కానీ అందుకు తగినటువంటి సౌకర్యాలను కల్పించడంలో కార్పొరేషన్ అధికార యంత్రాంగం, ప్రభుత్వం ఘోరంగా విఫలమయ్యాయి. వేసిన రోడ్డునే మళ్ళీ వేసే చర్యలు చేపడుతున్నారు కానీ గ్రామీణ ప్రాంత పరిసరాలు ఉన్నటువంటి శివారు ప్రాంతాల్లో ఎలాంటి మౌలిక వసతులు కల్పించడం లేదు. వీటితో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయాలు కడప నగర ప్రజానికం మీద తీవ్రమైనటువంటి ప్రభావం చూపిస్తూ ఉన్నాయి. జిల్లాలో మెడికల్ కాలేజీని అభివృద్ధి చేస్తామని చెప్పి గత ప్రభుత్వం పూర్తిగా నిర్మాణాలు చేపట్టింది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి టీడీపీ కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీ కడప జిల్లాలో ఒకటే ఉంది, పులివెందులలో. ఆ ఒక్క కాలేజీని కూడా వినియోగంలోకి తీసుకురావడంలో ప్రభుత్వం ఘోరంగా విఫలం చెందింది. ఆరోగ్యశ్రీ సేవలు హాస్పిటల్స్లో బాగా నిలిచిపోయి ఉన్నాయి. సామాన్య ప్రజానీకం తీవ్రమైనటువంటి కష్టాలు పడతా ఉన్నారు. వాళ్ళకి తక్షణమే బకాయిలు చెల్లించాలని కోరుతున్న ప్రభుత్వం నామమాత్రం చర్యలు చేపడుతుంది తప్ప పూర్తి స్థాయిలో బకాయిలు చెల్లించడానికి సన్నద్ధం కాని పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీని కారణంగా చాలామంది పేదలు వైద్యం ఉచితంగా అందే అవకాశాలు లేక ప్రైవేట్ హాస్పిటల్స్లో లక్షల లక్షల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో వైద్యుల సమస్యలు అలాగే పెండింగ్లో ఉంటున్నాయి. ఈ రకంగా అన్ని రంగాలకు సంబంధించిన ప్రజలు ఇబ్బందులు పడుతున్న ప్రస్తుత పరిస్థితిలో సిపిఎం పార్టీ మరింత సన్నద్ధం కావడానికి, కార్యకర్తల్ని చైతన్యవంతులు చేయడానికి వీలుగా ఈ నెల 25, 26 తేదీల్లో కడప నగరంలో 2 రోజుల పాటు ప్రాంతీయ శిక్షణా తరగతులు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ శిక్షణా తరగతుల్లో అనేక పరిణామాలు చర్చించి P4 అనే ఒక విధానాన్ని తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం పేదరికాన్ని నిర్మూలిస్తామని చెప్పి చెప్తుంది. ఇది సరైన పద్ధతి కాదు. కేరళ తరహాలో పేదరిక నిర్మూలన చేపట్టాలనే డిమాండ్తో ఈ శిక్షణా తరగతులు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ శిక్షణా తరగతుల్ని పార్టీ సభ్యులు, సానుభూతి పరులు పెద్ద ఎత్తున హాజరై జయప్రదం చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ శిక్షణా తరగతుల అనంతరం రానున్న కాలంలో కడప నగరంలో కానీ లేకపోతే చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో కానీ జిల్లాలో కానీ సిపిఎం పెద్ద ఎత్తున ఉద్యమాన్ని రూపొందించడానికి అవసరమైనటువంటి కార్యాచరణ ప్రణాళిక కూడా ఈ శిక్షణా తరగతుల్లో రూపొందించడం జరుగుతుంది. ఈ శిక్షణా తరగతులను విజయవంతానికి ప్రజానికం కూడా సహకరించాలని సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తాం.